ముఖ్యంగా అవినీతి రహిత పరిపాలనే నా లక్ష్యం అంటున్న జగన్మోహన్ రెడ్డి మాటలని నిజంగా ప్రజలు నమ్మే స్థితి ఉందంటారా?
ఇప్పుడు ఎట్లా నమ్ముతారండి? మొట్టమొదటి అంటే ఏదో ఫాల్స్ హామీలు ఇచ్చాడు నమ్మి ఉంటారు, కానీ ఆల్రెడీ అవినీతి దారుణమైన అవినీతి జరిగిపోయింది స్టేట్లో. ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, ఈ మాఫియాలు జరిగిన తర్వాత ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, పైగా ఆయన అవినీతి అంటే ఎట్టుందంటే దయ్యాలు భేదా బలిచినట్టుగా ఉంటుంది. ఆయన అవినీతి ఆరోపణల మీద ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. C B I chargesheet C B I chargesheet file చేశారు. పదహారు నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద ముఖ్యమంత్రి అయిన ముఖ్య ఏకైక ముఖ్యమంత్రి ఈ ఇండిపెండెంట్ ఇండియాలో ఆయన ఒక్కడే. ఆయన అవినీతి మాట్లాడటం అంటే, అవినీతి సమర్థిస్తారంటే ఆయన అవినీతి పరుడు. ఇంకా ఆయన అవినీతి పరుడు అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం అవినీతి పరులే అవుతారు. అయినప్పుడు ఆయన అవినీతి గురించి మాట్లాడటం అనేది ఇంకా మనం దానికి సమాధానం చెప్పలేం, ప్రజలే సమాధానం చెప్పాలి అంతే. రేపు పొద్దున ఓటేసి.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఆయన రావటం రావటంతోనే మొదటగా కూల్చింది ప్రజావేదిక, దాని తర్వాత ఆపింది అమరావతి, దాని తర్వాత మా ఆపింది పోలవరం. ఆయన ఇచ్చిన హామీల్లో మొదటగా చెప్పింది ఏంటంటే అమరావతిని ఢిల్లీ తలదన్నే రాజధాని చేస్తా అన్నారు, పోలవరాన్ని నేను వచ్చిన సంవత్సరంలో కట్టి పూర్తి చేస్తా అన్నారు. మరి ఇవన్నీ నెరవేర్చకుండా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం హామీలు నెరవేర్చేశాను అని చెప్పి బయట అలా చెప్పగలుగుతున్నారంటారు ఆయన.
ఇవన్నీ రాంగ్ స్టాటిస్టిక్స్ అండి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అంటే ఆ పాయింట్ జీరో వన్ కూడా కలుపుకోవచ్చుగా వంద శాతం అని చెప్పి ఒట్టి మాట. ఇప్పుడు మీ మీరే అన్నారు అసెంబ్లీ సాక్షిగా నేను రాజధాని ముప్పై ముప్పై వేల ఎకరాలు చాలు ఇంకా ఉంటే అధ్యక్ష మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అన్నారు అసెంబ్లీలో. చివరికి ఆయనే రాజధాని లేదు, మూడు రాజధానులు అన్నాడు. ఆయనకి ఎందుకంటే ప్రజావేదిక ఇప్పుడు ఇందాక మీరు అడిగి ఎందుకు పిలిచాడంటే చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉంటాడు, ఆయన మేధావి, అంటే ఆయన విజనరీ లీడరు, మేధావి. ఆయన పక్కనే ఉంటే అతనికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండలేడు. అది అట్లాగే రాజధాని కట్టాలనుకుంటే రాజధాని కట్టాలంటే డబ్బు ఒకటే కావాలి, డబ్బే కాదు, డబ్బుతో పాటు ఎంతో విజను, ఎంతో ప్లానింగ్, ఎంతో తెలివితేటలు ఉండాలి. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటేనే ఎంతో తెలివితేటలు, ఎంతో ఎఫిషియన్సీ కావాల్సిన రోజుల్లో అతను రాజధాని కట్టలేడు, అతనికి తెలుసు. అందుకని ఏదో ఒకటి డివైడ్ చేసేసి, డివైడ్ ఒపీనియన్స్ క్రియేట్ చేసేసి సాగదీసుకుంటూ వచ్చేసి ఆయన ఐదు సంవత్సరాలు ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలనండి, అది అయిపోయింది, అది అయిపోయింది. ఇంకా నేను అనుకోవటం ఈసారి ఇక ఆయన ఆయన కోరిక తీరింది. అబద్ధ హామీలు అన్నాడు, గులకరాయి అన్నాడు, కత్తి అన్నాడు, గొడ్డలు అన్నాడు, ఇవన్నీ ఏదో చేసి సానుభూతి గినుభూతి చేసి చేసుకొచ్చారు. వన్ టైమే మోసగాడు ఎప్పుడు కూడా ఒక్కసారి గెలుస్తాడు మోస. ఎందుకంటే ప్రజలు కూడా మరీ అనుకోవడానికి వీల్లేదు. ఒక్కసారి చెప్పాడు కాబట్టి లాజిక్ లేకుండా కూడా నమ్మారు. యాక్చువల్గా ఆ సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, అది చేస్తానని చెప్పి ఒక ఛాన్స్ అని చెప్పి ఏదో పనులు చేస్తానన్నారు. ప్రజలు కూడా, మనం కూడా అమాయకులమే, మనం కూడా ప్రజలే కదా. చదువుకున్న వాళ్ళు కూడా ఏం చేశారు, ఏదో చేస్తాడు చేస్తాడు అనుకున్నారు, అనుకుని నమ్మారు. కానీ చూశారు. నేను అనుకోవటం Jaganmohan Reddy he never become C M or any lower post in future.
సార్? కానీ ఆయన చాలా ధీమాగా ఉన్నారు సార్ ఈసారి మాత్రం. ఎంత ధీమా అంటే గనక మళ్ళీ నేను గెలిచేస్తున్నాను, కానీ ఈసారి ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయని నమ్మకం లేదు. ఈ ఏది ఈ ఎన్నికల అధికారులను కొంతమంది మార్చడం కానీ, డీజీపీలను మార్చడం, ఎస్పీలను మార్చడం చూస్తుంటే కనుక మొన్నటిదాకా why not one seventy five అంటూ గంభీరంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఒక డీజీపీని మార్చంగానే ఎలక్షన్లు సరిగ్గా జరిగే సిచ్యువేషన్ లేదు ఈ రాష్ట్రంలో అనే మాటకి ఎందుకు వచ్చారంటారు?
వాళ్ళు దాదాపు ఒక సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి కావాల్సిన అధికారులు మొత్తాన్ని ఇప్పుడు డీజీపీని మార్చాడు. డీజీపీని ఇన్ఛార్జ్ డీజీపీ అతను సీనియర్ని పక్కన పెట్టి అతని మనిషి కావాలని తెచ్చుకున్నాడు. అతను టూ ఇయర్స్ నుంచే ఇతను పెట్టేసుకొని ఎలక్షన్ ఫేస్ చేద్దామని తీసుకొచ్చాడు. అది వీళ్ళంతా ఉంటేనే ఒక ఒక రాక్షసులు లాంటి ఒక సమూహం ఉంటేనే అతను గెల మనం గెలవగలమనే ఉద్దేశం ఆ రోజుల నుంచి అనుకుంటున్నాడు ఆయన. He knows the the negativity of the government ఇది that day, అందుకని చేసుకున్నాడు. వీళ్ళంతా పోతున్నా సరే భయపడుతున్నాడు. నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిగితే హ్యాపీ అండి, గెలవమని ఆయనే గెలవమనండి, ఏముందా ఇది
జరిగే అవకాశం ఉందంటారా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కనుక నిష్పక్షపాతంగా ఎక్కడ గొడవలు లేకుండా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందంటారా?
అంటే అది అడ్మినిస్ట్రేషన్ బట్టి ఉంటుందండి. కొంత డీజీపీని మార్చిన తర్వాత న్యూట్రలైజ్ అయ్యింది. election commission కూడా కొంచెం ఇప్పుడు ఇవి అన్బయాస్డ్గా అది చేస్తుంది కాబట్టి, సెపరేట్ సిస్టమ్ కాబట్టి జరిగే అవకాశం ఉంది. కాకపోతే వాళ్ళు ఎట్లా ఉంటారంటే, మీరు తొంభై మంది ఉన్నా కానీ పది మంది దొంగలు, పది మంది వైలెంట్ పీపుల్ ఉన్నప్పుడు వాటిని ఫేస్ చేయాలా. మిగతా కూటమి అన్ని పార్టీలు కూడా, తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ, వాటిని మీరు గొడవలు చేయకూడదు. వచ్చిన గొడవలు రెసిస్ట్ చేసే అంత ధీమాగా మీరు ఫేస్ చేస్తే జరుగుతాయండి.
ఇప్పుడు రెసిస్ట్ చేసే పరిస్థితుల్లో ప్రతిపక్షాలు ఉన్నాయంటారా?
ఉన్నాయండి, ఉన్నాయి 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 ఉన్నాయి.
నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను, నన్ను ఎదిరించలేక వాళ్ళందరూ కూటమిగా వస్తున్నారు అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలకి మీరు ఏం చెప్తారు?
సింహం బాగా అది పిల్లి పిల్లి అది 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 నిజంగా సింహం అయితే ప్రజావేదిక మొట్టమొదటి ఎందుకు ఎందుకు గోలకొడతాడు? భయం. చంద్రబాబు నాయుడు అంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే పక్కన ఉంటే నేనేం చేస్తానని చెప్పి భయం అనమాట అతనికి. అతను ఏం చేయలేక ఇది చేస్తున్నాడు. అతన్ని ఒట్టిదండి, పై గంభీర పలుకులు పలుకుతారు వీళ్ళంతా వెనక నుంచి, అంతేగాని ఏమీ లేదు. ఏ ఇది ప్రజాస్వామ్యం అండి, రాచరికం కాదు ఇది. ప్రజాస్వామ్యం గెలవనేయండి, సక్రమంగా ఎలక్షన్ జరగనియండి, ఎవడు గెలుస్తాడో చూద్దాం.